Hi friends, welcome to Telugu web plus. దూసుకొస్తున్న జియో కేబుల్ టీవీ ఆఫర్లే ఆఫర్లు. తమ ఎఫ్టీటీహెచ్ బ్రాడ్బ్యాండ్ సర్వీసులకు సంబంధించిన బీటా ట్రయల్స్ను అన్ని ప్రధాన నగరాలకు విస్తరించబోతున్నట్లు ప్రకటించిన jio DTH ప్రసారాలకు అవసరమైన కేబుల్ టీవీ ఎస్టీబీలను కూడా పరీక్షిస్తున్నట్టు సమాచారం. jio లాంచ్ చేయబోయే కేబుల్ టీవీ సెటప్ బాక్సులు కూడా ఎఫ్టీటీహెచ్ కేబులింగ్ ద్వారానే వర్క్ అవుతాయని తెలుస్తోంది. కొన్ని టెక్ వర్గాల కథనం ప్రకారం jio cable tv setup బాక్సుల టెస్టింగ్ ప్రక్రియ రెండు నెలల నుంచే కొనసాగుతుంది. ఈ టెస్టింగ్ ఫేజ్లో వాడుతున్న హైబ్రిడ్ సెటప్ బాక్సులు కొరియాలో తయారైనట్లు తెలుస్తుంది. జామ్నగర్లోని రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఉద్యోగుల ఇళ్లల్లో కొన్ని సెటప్ బాక్సులు ఇన్స్టాల్ చేసినట్లు తెలుస్తుంది. బ్లూ కలర్ ప్యాకేజింగ్లో దర్శనమిస్తున్న ఈ jio set up box సరికొత్త ఊహాగానాలకు తావిస్తుంది. ఈ ఎస్టీబీలో ఉన్న ఫీచర్లను చూస్తుంటే DTH సేవలతో పాటు ఇంటర్నెట్ ప్రోటోకాల్ టెలివిజన్ ఐపీటీవీ సేవలను కూడా jio ఆఫర్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. లీకైన ఫోటోలను బట్టి చూస్తుంటే jio set up box అనేక కనెక్టింగ్ పోర్టులను కలిగి ఉన్నట్టు స్పష్టమవుతుంది. వాటిలో standard cable connector port, H D M I port, U S B port, audio video output పోర్ట్స్తో పాటు ఇంటర్నెట్ కనెక్ట్ చేసుకునేందుకు అవసరమైన ఈథర్నెట్ పోర్ట్ కూడా ఉంది. jio set up box ముందు భాగంలో కూడా యూఎస్బీ పోర్ట్ను అందుబాటులో ఉంచడం విశేషం. jio తన welcome ఆఫర్ను కొత్తగా లాంచ్ చేయబోయే DTH సర్వీసులకు కూడా విస్తరించే అవకాశం ఉందని అనధికారంగా తెలియవచ్చింది. ఇదే గనక నిజమైతే మొదటి మూడు నెలల పాటు jio DTH ప్రసారాలను ఉచితంగా వీక్షించే అవకాశం ఉంటుంది. దేశంలో ఏ DTH సర్వీస్ ఆపరేటర్ ప్రకటించినంత తక్కువగా jio వినియోగదారులకు బంపర్ ఆఫర్ ప్రకటించనుందని వార్తలు వస్తున్నాయి. ఇతర కంపెనీలు రెండు వందల డెబ్బై ఐదు నుంచి మూడు వందల రూపాయలకు అందించే నెలవారీ DTH ప్యాక్ను ముఖేష్ అంబానీ నేతృత్వంలోని reliance jio నూట ఎనభై ఐదు రూపాయలకి అందించేందుకు సిద్ధమైనట్లు సమాచారం. సర్వీసు ఆరంభంలో భాగంగా మూడు వందల ఛానళ్లను jio అందుబాటులో ఉంచుతుందట. jio DTH సర్వీసులు లాంచ్ అయితే Airtel, Tata Sky, dish T V యాజమాన్యాలను కోలుకోలేని దెబ్బతీస్తుందని టెక్ విశ్లేషకులు భావిస్తున్నారు. లీకైన ఫోటోలను బట్టి చూస్తుంటే reliance jio DTH సేవలు అతి త్వరలోనే మార్కెట్లోకి రాబోతున్నట్లు తెలుస్తోంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.